హాయ్ అండి, ఈ వీడియోలో మనము బౌద్ధ జైన విద్యా విధానం గురించి తెలుసుకుందాం. ఆర్య నాగరికతలో బ్రాహ్మణాధిక్యం పెరిగిపోవటం వల్ల, శూద్రులకు సరైన స్థానం లేకపోవటం వల్ల, మహిళలను చిన్నచూపు చూడటం వల్ల క్రీస్తుపూర్వం ఆరవ శతాబ్దంలో వైదిక మతాన్ని నిరసిస్తూ శాక్యవంశానికి చెందిన గౌతమ బుద్ధుడు, జ్ఞాతిక కులానికి చెందిన వర్తమానుడు వీరిద్దరూ కలిసి బౌద్ధ జైన మతాలను ప్రవచించారు. ఆ తర్వాత ఈ మతాలు క్రీస్తు పూర్వం, ఇది క్రీస్తు పూర్వం ఆరు నుండి క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం ఆరు నుండి క్రీస్తు శకం రెండవ శతాబ్దం వరకు బలంగా కొనసాగాయి. ఈ బౌద్ధ జైన మతాలు క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం నుండి క్రీస్తు శకం రెండవ శతాబ్దం వరకు. నెక్స్ట్ బౌద్ధ జైన మతాలు ఉచ్చ స్థాయిలో ఉన్నప్పుడు అమలులో ఉన్న విద్యా విధానాన్ని బౌద్ధ జైన విద్యా విధానమని వ్యవహరించారు. నెక్స్ట్ విద్యా లక్ష్యాలు చూద్దాం. ఇక్కడ విద్యా లక్ష్యాలు బౌద్ధ జైన విద్యా విధానంలోని విద్యా లక్ష్యాలు. ఫస్ట్ వన్ మోక్ష సాధన, శీల నిర్మాణం, నైతిక సాంఘిక విలువలు పెంపొందించటం, సంస్కృతిని నాగరికతను తెలియజెప్పడం, ఇవనేవి విద్యా లక్ష్యాలు. నెక్స్ట్ విద్యా ప్రారంభం. ఈ బౌద్ధ జైన విద్యా విధానంలో గల విద్యా ప్రారంభం ఏ విధంగా ఉంటుందో ఇక్కడ చూద్దాం. ఈ విద్యా విధానంలో సమాజంలోని అన్ని వర్గాల వారికి విద్యావకాశం ఉండేది. సమాజంలోని అన్ని వర్గాల వారికి విద్యా అవకాశం అనేది ఉండేది. నెక్స్ట్ ఏ వర్ణానికి చెందిన పిల్లలకైనా ఏ వర్ణానికి చెందిన పిల్లలకైనా ఎనిమిది సంవత్సరాలు పూర్తి కాగానే పబ్బజ పబ్బజ ఆర్ ప్రభాజ్య ప్రతిజ్ఞ, పబ్బజ దీన్నే ప్రభాజ్య ప్రతిజ్ఞ అనే ఉత్సవం నిర్వహించి విద్యా కేంద్రాలలో ప్రవేశం కల్పించేవారు. పబ్బజ ప్రభాజ్య ప్రతిజ్ఞ అనే ఉత్సవం నిర్వహించి విద్యా కేంద్రాలలో ప్రవేశాన్ని కల్పించేవారు. నెక్స్ట్ విద్యా కేంద్రం. ఈ విద్యా విధానంలో విద్యా కేంద్రాలను మఠాలు, ఆరామాలు అని వ్యవహరిస్తారు. మానిస్టరీస్, మఠాలు, ఆరామాలు, మానిస్టరీస్. ఈ విధంగా విద్యా కేంద్రాలని ఈ విధంగా పిలిచేవారు. ఇవి సమాజంలోనే ఉండేవి. ఇంతకుముందు చెప్పుకున్న విద్యా విధానం వైదిక విద్యా విధానం, అది సమాజానికి దూరంగా ఉండేవి. కాకపోతే ఈ బౌద్ధ జైన విద్యా విధానంలో ఈ ఆరామాలు, మఠాలు, లేకపోతే వీటిని మానిస్టరీస్ అంటారు. ఇవి సమాజానికి సమాజంలోనే ఉండేవి. ఈ విద్యా విధానంలో గురువిని ఆచార్యుడు అని, శిష్యుడిని సమనేరు అని వ్యవహరిస్తారు. ఈ విద్యా విధానంలో గురువుని ఆచార్యుడు అని, శిష్యుడిని సమనేరు అని వ్యవహరిస్తారు.
అదే వైదిక విద్యా విధానంలో గురువుని ఒజ్జా అని, శిష్యుడిని అంతేవాసి అని వ్యవహరిస్తారు. ఇక్కడనేమో గురువుని ఆచార్యుడు అని, శిష్యుడిని సమనేరు అని వ్యవహరిస్తారు. నెక్స్ట్ ఈ విద్యా విధానంలో పిల్లలకు ఆరామాలలో పన్నెండు సంవత్సరాల సాధారణ విద్యా బోధన ఉంటుంది. పన్నెండు సంవత్సరాల సాధారణ విద్యా బోధన అనేది ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ విద్యాభ్యాసం పూర్తయ్యాక ఆరామాలలో జరిగే స్నాతకోత్సవంలో డిగ్రీ ప్రదానం చేస్తారు. ఈ పన్నెండు సంవత్సరాల విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఆరామాలలో జరిగే స్నాతకోత్సవంలో డిగ్రీ ప్రదానం చేస్తారు. నెక్స్ట్ ఈ విద్యా విధానంలో పన్నెండు సంవత్సరాల సాధారణ విద్య పూర్తయ్యాక ఎవరైనా బోధనా రంగంలోనికి రావాలనుకుంటే ఎవరైనా బోధనా రంగంలోనికి రావాలనుకుంటే ఉపసదస్సు ఆర్ ఉపసంపద అనే ఉత్సవం నిర్వహించి సన్యాసం స్వీకరింపజేస్తారు. అంటే ఈ పన్నెండు సంవత్సరాల సాధారణ విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత ఎవరైనా బోధనా రంగంలోనికి రావాలనుకుంటే వారికి ఉపసదస్సు, దీన్నే ఉపసంపద అనే ఉత్సవంని నిర్వహించి సన్యాసాన్ని స్వీకరింపజేస్తారంట. నెక్స్ట్ సన్యాసిగా మారిన విద్యార్థికి పది సంవత్సరాలు ప్రత్యేక శిక్షణనిచ్చి ఆరామాలలో ఆచార్యులుగా నియమిస్తారు. ఈ సన్యాసంగా మారిన తర్వాత ఆ విద్యార్థికి పది సంవత్సరాల ప్రత్యేక శిక్షణనిస్తారు ఆరామాలలో. ఆ తర్వాత ఆచార్యులుగా నియమిస్తారు. పది సంవత్సరాల శిక్షణనిచ్చిన తర్వాత ఆచార్యులుగా నియమిస్తారంట. నెక్స్ట్ బోధనా పద్ధతి. బోధనా పద్ధతి చర్చా పద్ధతి, ఉపన్యాస పద్ధతి. ఈ చర్చా పద్ధతిని ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే జైన మతంలో జై జై చై, చై అంటే చర్చా పద్ధతి అని, బౌద్ధ మతం అంటే బౌ బౌ బా ఉ, బా ప్లస్ ఉ బౌ కాబట్టి ఊ వచ్చింది కాబట్టి ఉపన్యాస పద్ధతి. ఈ విధంగా గుర్తుంచుకోవచ్చు, చర్చా పద్ధతి, ఉపన్యాస పద్ధతి. నెక్స్ట్ బోధనా మాధ్యమం ప్రాకృత భాషలో కొనసాగేది. వైదిక విద్యా విధానంలో సంస్కృతంలో, ఇక్కడ బౌద్ధ జైన విద్యా విధానంలో ప్రాకృత భాషలో బోధన అనేది కొనసాగేది. బౌ పౌ ఈ రెండు రిలేటెడ్గా ఉంటాయి కాబట్టి వీటి సౌండ్స్ కాబట్టి బౌ పౌ ప్రాకృతం అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ బోధనాంశాలు బౌద్ధ జైన సాహిత్యం, వ్యాకరణం. నెక్స్ట్ తర్కం, జ్యోతిష్యం, ఖగోళ శాస్త్రం, గణితం మొదలైనవి బోధనాంశాలుగా ఉన్నాయి. నెక్స్ట్ ప్రముఖ విద్యా కేంద్రాలు. ప్రముఖ విద్యా కేంద్రాలకి కోడు తన విన, తన విన అనే కోడ్ ద్వారా గుర్తుంచుకో. త అంటే తక్షశిల, నా అంటే నలంద, వి అంటే విక్రమశిల, నా అంటే నాగార్జునకొండ. తన విన తక్షశిల, నలంద, విక్రమశిల, నాగార్జునకొండ.
ఈ విద్యా విధానంలో ప్రముఖ విద్యా కేంద్రాలు. నెక్స్ట్ స్త్రీ విద్య ఏ విధంగా ఉంది ఇక్కడ చూద్దాం. ఈ విద్యా విధాన ప్రారంభంలో మహిళలకు విద్యా అవకాశం ఉంది. కానీ ఈ విద్యా విధానం చివరి నాటికి ఆరామాలలో సంఘ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఆరామాలలో సంఘ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో మహిళా విద్యను నిషేధించారు. మహిళా విద్యను నిషేధించారు. నెక్స్ట్ గురు శిష్యుల మధ్య సంబంధం. ఈ విద్యా విధానంలో తండ్రి కొడుకుల సంబంధమే గురు శిష్యుల మధ్య ఉండేది. ఆరామాలలో విద్యార్థులకు ఉచిత వసతి, భోజన, విద్యా సౌకర్యాలు ఉండేవి. నెక్స్ట్ ఆచార్యులు భిక్షాటన ద్వారా మాత్రమే జీవన వృత్తిని పొందేవారు. ఆచార్యులు భిక్షాటన చేసిన దాని ద్వారానే జీవన వృత్తిని పొందేవారు. ఈ విద్యా విధానంలో గురుదక్షిణలు కానీ మానిటోరియల్ బోధనా విధానం కానీ లేవు. నెక్స్ట్ పాయింట్, భారతదేశంలో క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుండి పన్నెండవ శతాబ్దం వరకు వైదిక విద్యా విధానమే కొనసాగింది. నెక్స్ట్ భారతదేశంలో మాత్రము క్రీస్తు శకం ఈ విద్యా విధానం మనము ఎక్కడ నుండి ఎక్కడి వరకు చెప్పుకున్నామంటే క్రీస్తుపురం ఆరు నుండి క్రీస్తు శకం మూడవ శతాబ్దం వరకు ఈ విద్యా విధానం అనేది కొనసాగిందని. భారతదేశంలో క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుండి పన్నెండవ శతాబ్దం వరకు వైదిక విద్యా విధానమే కొనసాగింది. Thank you.